నిన్ను పొందే తందుకు పుట్టానీ బొమ్మ, నువ్వందకపోతే వృధా ఈ జన్మ. ధీర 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 మనసాగలేదురా చేరరార శూ.
మీరు ఇప్పటిదాకా చూసినంత రామ్ చరణ్ కాజల్ అగర్వాల్ Magadheera two ఎలా ఉంటుంది, సో ఒక ఊహాత్మకంగా రూపొందించిన ఇమేజెస్ కంప్లీట్ ఏఐ ద్వారా. సో
బిందు జోలికి రావద్దు, వస్తే చంపేస్తా. గాలి నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, నేను నిన్ను తాకితే తప్ప. గాలి ఊపిరయ్యింది, నేల నన్ను నడిపింది, ఏవితంత నీలో అది గొప్ప, అవి వెలుగున్నప్పుడు తోడుంటాయమ్మా. సో ఇప్పటికీ ఈ పాటలు మనం వింటూనే ఉంటాం. ఈ సాంగు ధీర ధీర కానీ జోసై జోసై జోర్ జోర్ జోసై. సో నేను నాకు సినిమా అంటే ఇష్టం కాబట్టి ఇలాంటి వీడియో మళ్ళీ చేశాను. మీరు కామెంట్లో చెప్తే మళ్ళీ ఇలాంటి తప్పకుండా చేస్తాను. సో ఇది part two two series. So వేరే లెవెల్ అంతే. మన రామ్ చరణ్ కాజల్ అగర్వాల్ Magadheera two సినిమా తీస్తే ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఏ సినిమా కూడా అంత హైప్ ఉండదు.
స్క్రీన్ ప్రజెన్స్ చెప్పనక్కర్లేదు, దాదాపు డెబ్బై కోట్లు వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అది రాజమౌళి మ్యాజిక్. సో అందుకే ఆ సినిమా గురించి ఒక వీడియో చేయాలని చేస్తున్నాను. సో మీరు చూసారు కదా పంచదార బొమ్మ సాంగ్ ధీర ధీర. సో కొత్తగా Magadheera 2 ఎలా ఉంటే ఆ ఇమేజెస్ రిఫరెన్స్ కల్ట్ సాంగ్స్ పంచదార బొమ్మ ధీర ధీర. సో ఇప్పుడు వాళ్ళ ఏజ్ తగ్గట్టు, ఇప్పుడు టెక్నికల్ తగ్గట్టు సో ఆ ఇమేజెస్ రూపొందించాను. సో Magadheera 2 సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో తెలిసిందే, వేరే లెవెల్లో ఉంటుంది. సో మీరు కూడా మగ Magadheera 2 సినిమా కోసం వెయిట్ చేస్తే కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఎలాంటి సినిమా చూడాలనిపిస్తుంది, Magadheera 2, అవతార్. సో మీకోసం కామెంట్ చేసిన వాళ్ళ కోసం నేను తప్ప ద్వారా క్రియేట్ చేస్తాను. సో మీరు కామెంట్లో చెప్పండి. అలాగే Magadheera 2 అని కామెంట్లో చెప్పండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.